వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యుధిష్ఠిరుడు ఒక మాట అంటాడు, ఒకవేళ ఆయన వెళ్ళి సంహరించే అని చెప్పిన అశ్వత్థామని ఎక్కడ పట్టుకుంటాం, ఎలా పట్టుకుంటాం, సంహరించి ఆనవాలు ఎలా తెస్తాం, గురుపుత్రుడు బ్రాహ్మణుడు ఎలా సంహరిస్తాం, ఇవన్నీ ఆలోచించు అంటే అతన్ని సంహరించిన ఆ సంహరించిన తర్వాత తలపై ఒక మణి ఉంటుంది, ఆ మణి తీసుకువచ్చి నాకు ఇచ్చాక నేను ఒకసారి చూస్తాను, తర్వాత యుధిష్ఠిరుని శిరస్సుపై అది అలంకరిస్తే అప్పుడు నేను శాంతి చెందుతాను అని ఎప్పుడైతే భీముణ్ణి పంపినదో భీముడు మహోత్సాహంగా బయలుదేరి పెట్టాడు. అది కృష్ణుడికి తెలిసింది. అప్పుడు కృష్ణుడికి Arjuna కి తెలియలేదు, ఏమిటి భీముడు బయలుదేరిపోయాడు అశ్వత్థామ మీదకి, ఎంత పని జరిగింది. అశ్వత్థామ మహాక్రూరుడు, అతడికి drona ఉడు ఇచ్చినటువంటి బ్రహ్మాస్త్రం ఉంది, బ్రహ్మశిరోనామక అస్త్రం, మహాక్రూరుడయ్యా అతను, తెలుసుకో, విచక్షణ లేనటువంటి వీరుడు అశ్వత్థామ. అతడి నుంచి భీముణ్ణి కాపాడకపోతే ప్రమాదం, Arjuna రథం తీయ అన్నట్టు. ఇక్కడ వెంటనే రథం సిద్ధం చేశారు. krishna పరమాత్మ దారుకుడు తోలుతున్న రథం ఎక్కాడు. అప్పుడు కృష్ణునికి అటు ఇటు అదే రథం మీద యుధిష్ఠిరుడు Arjuna డు ఉన్నారు, వేరు వేరు రథాలు కాదు. ఆ వెళుతున్నటువంటి స్వామి ఏ విధంగా గోచరిస్తున్నాడు అంటే అటు ఇటు అశ్వినీ దేవతలు ఉంటూ ఉండగా ఇంద్రుడు ఎలా ఉంటాడో అలా ఉన్నాడు. ఇక్కడ ఆ వెళుతోంది ఆ భవ్యమైనటువంటి రథం. ఆ వెళుతూ ఉండగా పైగా అప్పుడు యుధిష్ఠిరుడితో చెప్తున్నాడు, చాలా దుర్మార్గుడు, ఎందుకంటే వాళ్ళ నాన్నకు కూడా వీడి మీద నమ్మకం లేదు తెలుసా, ద్రోణాచార్యుడి మీద. Arjuna కి దివ్యమైన బ్రహ్మాస్త్రాన్ని ఇచ్చాడు ద్రోణాచార్యుడు, ఉపసంహారంతో సహా నేర్పాడు. కానీ అశ్వత్థామ నాకు నేర్పు నాకు నేర్పున్నాడు, కేవలం పోటీతో. కొడుకు కదా చెప్పాడు. చెప్పినప్పుడు ఒక మాట అన్నాడు, నువ్వు యుక్తాయుక్త విచక్షణ లేకుండా దీన్ని ప్రయోగించరాదు, అస్త్రములుంటే సరిపోదండి, యుక్తాయుక్త విచక్షణ శాస్త్రబలం ఉండాలి, కనుక తొందరపడకు, ఇది అనవసరంగా ప్రయోగించావా ఆ ప్రయోగించిన చోట పన్నెండేళ్ల క్షామం ఉంటుంది. ఇది చాలా ప్రమాదకరమైన అంశం, సామాన్యం కాదు, సంహరించడమే కూడా భయంకరమైనది అది. అందుకు నువ్వు వీటిని ఎప్పుడు పడితే అప్పుడు ప్రయోగించకూడదని చెప్పాడు. అయినా వాడు దుర్మార్గుడు అశ్వత్థామ. ఒకప్పుడు మీ ఎవ్వరికీ తెలియని ఒక సంఘటన చెప్తున్నాను వినండి అంటున్నాడు కృష్ణుడు. ఒకసారి ద్వారకు వచ్చాడు అశ్వత్థామ. వచ్చినవాడు ఊరుకోకుండా నా దగ్గరికి వచ్చి నీ ఆయుధం నాకు ఇస్తావా అని అడిగాడు. ఎందుకురా బాబు అని అడిగాను నేను. అడిగితే ఏం లేదు, నా దగ్గర బ్రహ్మశిరోనామక అస్త్రం ఉంది, అది నీకు ఇస్తాను అన్నాడు. ఇక్కడ సరే, నీకు నా ఆయుధాలు ఏవి కావాలో చూడని దగ్గర పెట్టేటండి అన్నీ కూడా. ఇదిగో ఇది నేను పట్టుకునే గద, ఇది కౌమోదకి అంటారు దాన్ని. ఇది నేను ధరించే శక్తి అనబడే ఆయుధం. పైగా ఇది నా ధనుస్సు, దీని పేరు శాంగము. ఇక ఈ శంఖము అది ఆయుధం కాదు కానీ పంచజన్యం. ఇంకా చక్రం ఉంది, సుదర్శనం. ఇప్పుడు నీకు ఇందులో ఏది కావాలో అది ఎంచుకో అన్నట్టు ఇక్కడ. కానీ ఒక్క చిన్న సందేహం నాకున్నది. ఇన్నాళ్ళయింది కానీ Arjuna డు నాకు చాలా కావలసిన వాడు, ఎప్పుడు నన్ను ఇలాంటి కోరిక కోరలేదు, నీ ఆయుధం ఇవ్వని. పైగా నా కొడుకు ప్రద్యుమ్నుడు ఎప్పుడూ అడగలేదు, నా అన్న బలరాముడు కూడా అడగలేదు, నువ్వేంటి ఇలా అడుగుతున్నావు అన్నాడు. ముందు తీసుకున్నాక చెప్తాలే అన్నాడు. ఏదో ఒకటి నీకు కావాల్సింది తీసుకో అన్నట్టండి. చక్రాన్ని ఎంచుకున్నాడు మహానుభావుడు. ఎంచుకుని సరే తీసుకో అన్నాడు ఆయన. చూడ్డానికి అలా కనబడుతున్న చక్రం, అది తీసుకోవడానికి ప్రయత్నించాడండి. రెండు చేతులు ఉపయోగించి తన బలములన్నీ ఉపయోగించాడు, కదపలేకపోయేట అక్కడక్కడ. వెంటనే తల వంచేశాడు. నీ వల్ల కాలేదుగా, ఇంతకీ ఎందుకు తీసుకుందాం అనుకున్నావు? ఏం లేదు, సృష్టిలో అందరినీ జయించాలని నా కోరిక, కానీ అందరూ నిన్ను సులభంగా జయించలేరని నాకు తెలుసు. అదే నిన్నొక్కడిని జయిస్తే ప్రపంచంలో అందరినీ జయించచ్చని నీ చక్రంతో నిన్ను జయించాలని ఉద్దేశంతో నేను నేను అడిగానయ్యా అన్నాడు. అంత దుర్బుద్ధి అయ్యా అశ్వత్థామది, ఇది గుర్తుపెట్టుకో అని చెప్పాడు. అలాంటి దుర్బుద్ధి కలవాడు. అందుకు వాడు నేను క్షమించి వదిలితే వచ్చాడు. ఇప్పుడు వాడు దుర్బుద్ధి నాకు తెలుసు, నా చక్రంతో నన్నే చంపాలని అనుకున్నాడు పాపాత్ముణ్ణి. ఇప్పుడు భీముడు ఎలా వదిలేవు నువ్వు అక్కడికి? అందుకు వీళ్ళు బయలుదేరారు. అయితే భీముడు అశ్వత్థామ ఎక్కడున్నాడో తెలుసుకుని వెళ్ళిపెట్టాడు. గంగా తీరం, వ్యాస మహర్షి కొందరు ఋషులు ఉన్నారు. అక్కడికి వెళ్ళి బుద్ధిగా శ్రోతలా కూర్చున్నట్టు ఏమీ ఎరగనట్టు అశ్వత్థామ వాడితో కబుర్లు ఆడుకుంటూ కూర్చున్నాడు అక్కడ. వెంటనే భీమసేనుడు అక్కడ వచ్చి అదిగో అక్కడ ఉన్నాడు పదాన్ని, ఓ భీమా ఆగుంటున్నారు వెనక నుంచి కృష్ణుడు, Arjuna డు, యుధిష్ఠిరుడు. మొత్తానికి వాళ్ళందరినీ చూశాడు. మొత్తం భీముడు వెనకాల వాళ్ళు ముగ్గురు. వీళ్ళని చూసిన వెంటనే అశ్వత్థామ ఒక్కసారి అక్కడ లేచిపెట్టాడు. వాడికి భయం అండి, పాండవులు కనబడితే టెర్రర్ వాడు గుర్తుపెట్టుకోండి, మొదటి నుంచి వాడి లక్షణం అది. వెంటనే అక్కడ దొరికిన ఒక దర్భపుల్లను తీసి బ్రహ్మాస్త్రాన్ని మంత్రించాడు. అక్కడే బ్రహ్మాస్త్రాన్ని మంత్రించి ఇది అపాండవేయము చేయుగాక అని విసిరించాడు. ఒక్కసారి అది బయలుదేరింది. వెంటనే krishna పరమాత్మ చూపిస్తున్నాడు, దానికి సమాధానం చెప్పగలిగే దివ్యాస్త్రం నీ దగ్గరుంది Arjuna, ప్రయోగించని చెప్పాడు. వెంటనే వెంటనే Arjuna డు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించాడు. మొత్తం లోకం అల్ల కల్లోలమైపోతుందండి ఆ సమయంలో. అప్పుడు వ్యాసుడు నారదుడు వారు వచ్చి మధ్యలో నిలబడ్డారట. తీవ్రతకు లోకం కంపించిపోకుండా, ఏమిటి మీరిద్దరూ చేస్తున్నటువంటి పని? కిమిదం సాహసం వీరౌ కృతవంతౌ, మీరు చేస్తున్న పని సామాన్యం కాదు, సమస్త ప్రపంచము భస్మీపట్లమయ్యే పని చేస్తున్నారు మీరు. దీనివల్ల క్షామం ఏర్పడుతుంది, పన్నెండేళ్ల వరకు చోటు బాగుపడుస్తుమా, మీకు అసలు అస్త్రము నియమాలు తెలియవా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అంటే వెంటనే తాను వేసిన అస్త్రాన్ని ఉపసంహరించాడు Arjuna డు ఒక్కడే. ఇది తెలుసుకోవాలి, ఇక్కడ వేసిన అస్త్రాన్ని ఉపసంహరించాడు. అందుకే ప్రయోగించిన చేతనైతే చాలదండి, ఉపసంహరించడం చేతనవ్వాలి, ఇది తెలుసుకోవాలి.
Arjuna డు వెంటనే ఉపసంహరించాడు. ఉపసంహరించి నమస్కరిస్తున్నాడు, నేను ఇది వ్యర్థముగా ప్రయోగించలేదు. ఆ దివ్యాస్త్రము లోకకంఠముగా అవుతోంది గనక దాని ప్రభావం దేశం మీద పడకుండా ఉండడం కోసం నా అస్త్రాన్ని ప్రయోగించాను అంతే. మీరు చెప్పిన వెంటనే నేను ఉపసంహరించగలిగాను అంటే Arjuna డు ఉపసంహరించాడు కదా, నువ్వు ఉపసంహరించన్నాడు. అదే నాకు చేత కాదన్నాడు. ఇది చూడండి దుర్మార్గుడు. మరేం చేస్తాం ఇప్పుడు? పాండవుల్ని ఏమి చేయలేడు, కృష్ణుడు అక్కడున్నాడు ఒకటి, రెండు అస్త్రం అంత తీవ్రంగా ఆయన ప్రయోగించిన బ్రహ్మాస్త్రం యొక్క తీవ్రత ఉంది కనుక బ్రహ్మాస్త్రం పాండవుల్ని ఏం చేయకుండా పక్కకు తిరిగిపోయింది మొత్తం. అపాండవేయం కోసమై ప్రయోగించిన బ్రహ్మశిరోనామకాస్త్రం అక్కడ నిలబడ్డ పాండవుల్ని ఏమి చెయ్యలేక తిన్నగా వెళ్ళి అభిమన్యుని భార్య అభిమన్యుడు మరణించే సమయంలో ఉన్న ఉత్తర గర్భంలోకి ప్రవేశించింది ఆ బ్రహ్మశిరోనామకాస్త్రం. అక్కడికి వెళ్ళిపోతుంది, అది వెళుతోంది అని తెలిసా కృష్ణుడు అప్పుడే అభయం ఇచ్చాడు. ఏమనంటే ఆ వెళ్ళిన బ్రహ్మశిరోనామకాస్త్రం ఏమీ చెయ్యదు, అతడి పాండవ వంశాంకురం, అతన్ని ఏమీ చెయ్యదు సుమా. ఎందుకంటే మొత్తం పాండవులు పరీక్షీణిస్తున్న దశలో పుడుతున్నాడు గనక అతడు పరీక్షిత్తు. అది తెలుస్తున్నాడు ఇక్కడ. పరీక్షీణేషు కురుషు పుత్రస్తవ భవిష్యతి ఏతదస్య పరీక్షిత్వం గర్భస్థస్య భవిష్యతి. ముందే చెప్పాడు ఇక్కడ. ఏమిటంటే బ్రహ్మశిరోనామకాస్త్రం లోపలికి వెళితే రక్షించింది ఎవరు? పాండవులనైతే Arjuna డు రక్షించాడండి. Arjuna డా అక్కడ krishna పరమాత్మ ఉన్నాడు గనక బ్రహ్మాస్త్రము పాండవుల్ని ఏమీ చెయ్యలేదు, ఇది తెలుసుకోవాలి. గర్భస్థంలోకి వెళ్ళిపోయింది అది. అప్పుడు అది వెళ్ళిపోతే ఎవరు రక్షించారు? ఎవరు రక్షించారు ఎవ్వరికి తెలియదు బయట. అలాగే ఎందుకంటే అది గర్భంలోకి వెళ్ళిపోయినప్పుడు ఉత్తర కడుపు పట్టుకుని మండిపోతూ ఉన్నది అని ఏడుస్తూ వచ్చి ఒకరినొకరు నరుక్కుంటున్నటువంటి ఈ కాలంలో నువ్వు తప్ప మరొక గతి లేదయ్యా krishna అంటుందండి ఉత్తర. అనగానే పరమాత్మ అమ్మ సేదదీరంటాడు. బయట అందరికీ ఓదారుస్తున్న కృష్ణుడు కనబడ్డాడు. గర్భస్థ శిశువుకు మాత్రం అంగుష్ట ప్రమాణంలో ఉంటూ గద తిప్పి అగ్నిజ్వాలల్ని దూరం చేస్తున్న కృష్ణుడు కనబడ్డాడు. అందుకు పాండవుల పరీక్షీణ దశలో పుట్టినటువంటి ఆయనకి పరీక్షిత్ అనే పేరు ఉంటుందని అప్పుడే చెప్పాడు. ఈ విధంగా అంటూ నువ్వు చేసిన పాపకర్మకు ఫలితం అనుభవిస్తావా అశ్వత్థామ. యుక్తాయుక్త విచక్షణ లేకుండా మీ నాన్న వల్లనే నువ్వు అస్త్ర ప్రయోగం చేసావు, అది మహాదోషం, అది అనుభవిస్తా. ఆయన సిద్ధుడు యోగి వెళ్ళిపోయాడు. నువ్వు ఇక్కడి నుంచి మూడు వేల సంవత్సరాల పాటు ఈ నేలపైన తిరుగుతూ ఉంటావు, జనావాసంలోకి వెళ్ళడానికి భయపడతావు. ఎందుకంటే నీ శరీరంలో నెత్తురు బాగా ఉండిపోయాక ఎలాంటి దుర్గంధం వస్తుందో అది వస్తుంది. సకల వ్యాధులతో ఉన్నవాడి శరీరం ఎలా ఉంటుందో అలా ఉంటుంది నీ శరీరం. ఎప్పుడు ఎక్కడ ఎవ్వరితోనూ ఏ మాట పలికే అవకాశం లేకుండా అసహాయుడివై నిర్జనమైన వనాల్లో తిరుగుతుంటావు. మీ నాన్న తపస్సుతో నీకు చిరంజీవిత్వం వరం తెచ్చుకున్నాడు, నీ పాపంతో ఇలాంటి చిరంజీవిత్వం నీకు మిగిలింది పో అన్నాడు. కూడా ఈ మాట చూడండి ఇక్కడ. ఇలాంటి చిరంజీవిత్వం కంటే కర్ణుల్లా పోయి హాయిగా దేవతల్లో కలవడం గొప్ప విషయం అండి ఇక్కడ. అశ్వత్థామ యొక్క పాపం అలాంటిది. జనసముదాయంలో నీ ఉనికి ఉండదు అని చెప్తూ నువ్వు ఎవరినైతే సంహరించదలుచుకున్నావో మహాత్ముడు పుడతాడు, అరవై సంవత్సరాలు పాలన చేస్తాడు ఈ భారతదేశాన్ని, అతని ధర్మాన్ని రక్షిస్తాడు సుమా అని చెప్పాడు గట్టిగా. ఇది పరమాత్మ యొక్క మాట. వెంటనే వ్యాసుడు అన్నాడు, ఈయన తపస్సు సత్యము యొక్క రూపమే కృష్ణుడు. ఆయన తపశ్శక్తిని సత్యశక్తిని ఏ ఒక్కరూ అతిక్రమించలేరు. నువ్వు ఈ దారుణ కృత్యము చేసావు, పైగా బ్రాహ్మణుడివై ఉంటూ కూడా ఇలా ప్రవర్తించావు గనక క్షత్రధర్మాన్ని ఆశ్రయించి బ్రాహ్మణుడివై తప్పు చేసావు. రెండవది ఈ చేసిన తప్పు ఒకటి. అందుకు ఆయన చెప్పిన మాటలు యథాతథంగా జరుగుతాయి, ఇంతే అని చెప్పాడు ఇక్కడ. ఎప్పుడైతే ఈ విషయం జరిగినదో ఆ తర్వాత కృష్ణుడు యుధిష్ఠిరుడు మాట్లాడుకుంటున్న మాటలు చాలా విశేషంగా మనకి ఇక్కడ కనబడతాయి. వేదాహం హి మహాదేవం. ఇక్కడ యుధిష్ఠిరుడు అడుగుతున్నాడు, స్వామి నాకొక్క చిన్న సందేహం, అశ్వత్థామ ఆ ధృష్టద్యుమ్నుని ఇంతమంది నా రాత్రికి రాత్రి ఒక్కడు ఎలా సంహరించగలిగాడు? నాకు ఇది సందేహమే, ఎవరి వల్ల చెయ్యగలిగాడు, ఇది నాకు చెప్తావా అంటే, వేదాహం హి మహాదేవం తత్తేన భరతర్షభ. ఆ మహాదేవుడి వల్ల జరిగింది సుమా. యాని చాస్య పురాణాని కర్మాణ వివిధాని చ. ఆ శివుడేమిటి, ఆయన లీలలేమిటి, అవి నాకొక్కడికి తెలుసు సంపూర్ణంగా. నతన్మనసి కర్తవ్యం ఆదిరేషగి భూతానాం మధ్యమంతశ్చ భారత. ఆ శివుడే సృష్టికి ఆది మధ్య అంతము మూడు ఆయనే. విచేష్టతే జగచ్చేదం సర్వమస్యైవ కర్మణ. ఈ సృష్టిలో రకరకాల క్రియలు జరుగుతున్నాయంటే అవన్నీ ఆయన చేసే విచిత్రమైన లీలలు సుమ. విశ్వమంతా శివలీల, ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఆ శివలీలలో భాగం ఇది. అందుకే శివుడు పూనుకుని చెయ్యాలి గనక ఈ కాలంలో అది చేశాడు ఆయన. మనం మన స్థితిలోంచి చూసి దుఃఖిస్తున్నాం, సంతోషిస్తున్నాం, కానీ శివ దృష్టి వేరు, మన దృష్టి వేరు. ఒక ఆయన అన్నాడు, ఏమండి భగవంతుడికి దృష్టిలో అందరూ సమానమే కదండి, మరి కొందరికి దుఃఖం ఎందుకు, కొందరికి బాధ ఎందుకంటే భగవంతుడి దృష్టి ఏమిటో నీ దృష్టితో చూడకుండా సమాధానం చెప్పాల్సి వచ్చింది. నీ దృష్టితో చూస్తే ఇది బాధ, ఇది దుఃఖం, ఇది సుఖం. ఆయన దృష్టి ఏమిటో నీకేం తెలుసు? కనుక ఆయన దృష్టితో అన్నీ సమానమే, సుఖము దుఃఖము కూడా సమానమే. ఇది తెలుసుకోవాల్సి ఇక్కడ ఆయన దృష్టిని గురించి మనం వ్యాఖ్యానించేది. ఆయన దృష్టి అర్థం చేసుకోవాలంటే ఆయనతో తాదాత్మ్యం చెందిన యోగి అర్థం చేసుకోగలడు. అటువంటి వాడి ద్వంద్వాతీతో విమత్సరహ. ఇది తెలుసుకోవాల్సిన విషయం. ఎంత సన్నివేశాన్ని ఇక్కడ వివరిస్తూ, కనుకనే నువ్వు నా పిల్లలు ఎలా పోయారేమిటి, అశ్వత్థామ ఎలా విజృంభించేమిటి, ఇలాంటి ఆలోచనలు ఇంకా విడిచిపెట్టి ప్రశాంతంగా నువ్వు చేయవలసిన కర్తవ్యం చేయి. నతన్ మనసి కర్తవ్యం నచ తద్రౌణినాకృతం మహాదేవ ప్రసాదేన కురు కార్యం అనంతరం. మహాదేవుని అనుగ్రహాన్ని పొంది నువ్వు చేయవలసిన పని చెయ్యు అని చెప్పాడు. అటు తర్వాత విషయంలో ఇంకా కబురు వెళ్ళినటువంటి drutharashtudu, గాంధారి వీళ్ళందరూ కూడా యుద్ధభూమికి వచ్చి మరణించిన వారందరినీ చూసి, వాళ్ళ శరీరాలు చూసి బాధపడడం కోసం బయలుదేరారండి. వాళ్ళని అసలు ఓదార్చాడు విదురుడే. బయలుదేరక ముందే మరొక భగవద్గీత వేదాంతం చెప్తాడు ఆయన. వేదాంతం బాగా వింటాడు drutharashtudu, వినడం అలవాటే వాడికి.
చక్కగా విన్నాడు. రెండు మూడు అధ్యాయాల్లో విదురుడు చూపించినటువంటి బోధ చాలా ఉంటుందండి. drutharashtudu బయలుదేరాడు గాంధారి మొదలైనటువంటి వారందరితో. ఆ వెళ్ళినప్పుడు వీళ్ళు వస్తున్నారని తెలిసి వెంటనే మహానుభావులైనటువంటి పాండవులు కూడా వారిని ఎదురేగి నమస్కరిస్తున్నారు. అక్కడ రణభూమికి వచ్చినటువంటి పాండవులు అక్కడ ధృతరాష్ట్రుని ఎదుర్కోలు పరికి దుఃఖితులై వెళ్ళి రథము దిగినటువంటి ధృతరాష్ట్రుని గాంధారి పాదాలపై నమస్కరించారు. అంతేకాదు, మరణించిన అనేక మంది వీరుల భార్యలు కూడా కలిసి వచ్చేటండి. అందరూ ఏడుస్తున్నారు, జుట్లు చెరిగిపోయి ఉన్నాయి, గుండెలు బాదుకుంటున్నారు. మొత్తం స్త్రీల అందరూ దుఃఖంతో వ్యాపించిపోయింది ఆ రణరంగం అంతా కూడా. వారు వారు వారి వారి పతుల వద్దకు వెళ్ళి దుఃఖిస్తున్నటువంటి సన్నివేశం అది. ఆ సన్నివేశంలో అయితే ఆ ధృతరాష్ట్రుని ఎదుర్కొన్నప్పుడు ముందు యుధిష్ఠిరుడు నమస్కారం చేస్తే drutharashtudu దీవిస్తాడట ఆలింగనం చేసుకుని. తర్వాత భీముడు ఎక్కడున్నాడు అంటుంటాటండి. చాలా బాగుంది. ఆ భీముడి కోసం వెతుకుతూ ఉంటాడు ఇక్కడ. ఇదిగో భీముడు ఇక్కడే అన్నట్టు కృష్ణుడు చూపించాడు. చూపించాడా అతను ధ్వని బట్టి వెంటనే అక్కడున్న భీముని గట్టిగా ఆలింగనం చేసుకున్నట్ట. ఆ ఆలింగనానికి అక్కడ పెట్టబడిన భీమ ప్రతిమ పిండి అయిపోయింది రండి ఇక్కడ. ఇది తెలుసుకోవాల్సిన చాలా విషయం. వెంటనే పిండి అయిపోతే అబ్బా భీమా మరణించావా అన్నట్టు కింద పడి, అంటే మరణించాలని పట్టావా అని అడిగిన వెంటనే krishna పరమాత్మ ఏమిటి జరిగింది? భీముడికి ఏం కాలేదు, క్షేమంగా నువ్వు ఏడవకలే అన్నట్ట. ఎందుకంటే నువ్వు వెళ్ళేటప్పుడు నీ మనస్సులో ఎంత దుఃఖం ఎంత కోపం భీమునిపై ఉందో నాకు తెలుసు. ఎందుకంటే నీ వంద మంది కొడుకుల్ని ఒక్క భీముడు చంపాడు, అది నీకు పెద్ద దుఃఖం. ఆ దుఃఖం నీకుంది కనుక కోపమంతా ఇప్పుడు చూపించావు. పైగా నీ కళ్ళు గుడ్డి కానీ బాడీ మంచి బలమైంది, నాకు తెలుసు అది. నీకు పుట్టుకతోనే నాగాయుత బలుడు, పదివేల ఏనుగుల బలం నీకుంది. చూసారా, అన్నీ తెలిసిన పాండవులు అలర్ట్గా లేరు కానీ కృష్ణుడు ఎంత అలర్ట్గా, ఎంత అటెంటివ్గా, ఎంత జాగ్రత్తగా ఉన్నాడు చూడండి ఇక్కడ. పైగా అవతలవాడు పని బయట పెడితే వాడు ఏమనుకున్నాడో తెలుస్తుంది కానీ పని బయట పెట్టకుండా ఉన్నప్పుడే సంకల్ప దశలోనే వాళ్ళ స్థితి ఏమిటో పరమాత్మకు తెలుసు. ఇది తెలుసుకోవాలి, సంకల్ప దశలోనే తెలుసు. ఎందుకు తెలుసండి సంకల్ప దశలోనే? చూద్దాం, ఎందుకో తెలుసుకుందాం. ఇంకా మరొక రహస్యం ఉంది, తెలుసుకోండి ఇక్కడ. సంకల్ప దశ అది అలాగే గుర్తుపెట్టుకోండి, నేను చెప్పకపోతే మళ్ళీ అడగచ్చు. మొత్తానికి నీ కోపాన్ని ఉపసంహరించుకోవాలి. కర్మ వాళ్ళ పాపం వాళ్ళని సంహరించింది కానీ భీముడు కాదు, ఇతన్ని పుత్రుడు అని చెప్తే ఒక్కసారి విదురుడు చెప్పిన మాట కృష్ణుడు చెప్పిన మాట తెలుసుకుని, నన్ను క్షమించవయ్యా, నా బుద్ధిలో పుట్టిన దుర్బుద్ధిని నువ్వు కనుగొన్నావు, నేను నా పుత్రులుగా వెళ్ళి తీసుకుంటానని చెప్పి అప్పుడు ప్రేమగా వాళ్ళని నిమిరెట్ట. ఈ విధంగా వాళ్ళలో పరివర్తన వచ్చింది. సరే, అక్కడ నిలబడి ఉన్నటువంటిది గాంధారి. ఈ గాంధారి వెంటనే దగ్గరకు పాండవులు వచ్చి దండం పెడుతుంటే వెంటనే మనస్సులో శపిద్దాం అనుకుందిటండి. వెంటనే శపిద్దాం అనుకోగానే వ్యాసుడు అక్కడికి వచ్చేటండి. ఇక్కడ చూడండి, పిలిపించాడు krishna పరమాత్మ. ఎందుకంటే అన్నీ నేను చెప్తే అలాగా ఆయన కూడా చెప్పాలన్నాడు. చూసారా, సంకల్ప దశలో ఉండగానే అలా పట్టాడు పరమాత్మ. అంటే ఆయన బయట ఉన్నాడుగా, అంటే సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతి జ్ఞానమపోహనంచ. అందుకే భగవద్గీత బాగా అర్థమైతే భారతం బాగా అర్థమవుతుందండి.
సర్వస్య చాహం హృది సన్నివిష్ట, అందరి హృదయంలో ఉన్న నా వల్లనే జ్ఞాపకము మరపు కూడా కలుగుతుంటాయి. అది తెలుసుకోవాల్సినది. అందుకే స్ఫురణ రావాలంటే కృష్ణుడు అనుగ్రహం ఉండాలయ్యా, అది తెలుసుకోవాల్సినది. అందుకే నిన్నటి karna కథలో ఒక చిన్న సన్నివేశాన్ని మనం చెప్పుకుందాం. ఇక్కడ కర్ణుడు రథం ఎవరు నడుపుతున్నారు? మర్చిపోయామండి కదా, శల్యుడు నడుపుతున్నాడు, కృష్ణుడు Arjuna రథాన్ని నడుపుతున్నాడు. ఇద్దరు రథాలు ఎదురుగా ఉన్నాయి. బ్రహ్మాస్త్రం వేయాల్సిన సమయం వచ్చింది, గుర్తురాలే ఎవరికి? కర్ణుడికి. బ్రహ్మాస్త్రం అండి, చాలా అస్త్రాలు స్ఫురించనే లేదు, ఆగిపోయాడు. శల్యుడు అన్నట్ట, ఏమండి ఆయన అంత విజృంభిస్తూ ఉంటే తమరలా ఆగిపోయారు అని అడిగాడు శల్యుడు. అడిగితే స్ఫురణకి రావట్లేదయ్యా అన్నట్ట. స్ఫురణకు రావట్లేదంటే శల్యుడు ఒక గొప్ప మాట అన్నాడండి, స్ఫూర్తి Arjuna రథే తిష్టతి. అద్భుతమైన అన్న మాట అన్నాడు ఇక్కడ. స్ఫురణ Arjuna రథం మీద కూర్చుందయ్యా అన్నట్ట. ఈ మాట నిజానికి భారతంలో ధ్వనిగా ఉంటుంది. ధ్వనిని బయట పెట్టిన మహానుభావుడు కవి సమ్రాట్ విశ్వనాథ్ గారు గుప్త పాశుపతం అనే సంస్కృత నాటకంలో ఈ మాట అంటాడు ఇక్కడ. స్ఫూర్తి Arjuna రథే తిష్టతి, అద్భుతమైన మాట అన్నాడు ఇక్కడ చూడండి. అంటే స్ఫురణ నీకెందుకు వస్తుందయ్యా, స్ఫురణ Arjuna రథం మీద కూర్చుంది అన్నాడు. ఎంత అద్భుతమైన మాట ఇందులో ఆలోచించాను ఇక్కడ. Arjuna తెలివంతా ఎక్కడుందయ్యా అంటే కృష్ణుడిని ఎంచుకోవడంలో ఉంది. నీ తెలివి తక్కువతనమంతా ఎక్కడుందయ్యా అంటే నన్ను కోరి కోరి ఎంచుకున్నావు, అక్కడుంది నీ తెలివి తక్కువతనం. ఇంకేముందండి, నువ్వు నన్ను ఎంచుకున్నావు, ఆయన గారు ఈయన్ని ఎంచుకున్నారు, ఏం చెప్తావు? దీన్ని బట్టి దైవమనగా ఎవరు? దైవమనగా స్ఫురణయే దైవము. ఇది తెలుసుకోండి ఇక్కడ. స్ఫురణయే దైవము. సకాలంలో సరి అయిన ఆలోచన స్ఫురించడం, అది అమలుపరచడం, అది జరగడం, ఇదే దైవం అంటే. దైవం అంటే మరొకటి లేదు, స్ఫురణయే దైవం. ఎంత అధ్యయనం చేస్తేనేముంది, ఎంత విర్రవీగితే ఏమున్నది, ఆ సమయంలో స్ఫురించాలి. దుష్టుడికి దుర్బుద్ధి స్ఫురిస్తే ఆ స్ఫురణను ఆపగలవాడు దైవం. సత్పురుషుడికి మంచి ఆలోచన స్ఫురింపజేసేవాడు దైవం. అందుకే స్వామి నా బుద్ధిని ప్రేరేపించు, ఇంతకు మించిన ప్రార్థన మరొకటి లేదు. అదే యుగ యుగాలుగా భారతదేశం ఒక్క ప్రార్థన నేను చెప్పింది, ధియో యో న ప్రచోదయాత్. సనో బుద్ధ్యా శుభయా సంయునక్తు. శ్వేతాశ్వతర ఉపనిషత్తు చెప్తోంది యజుర్వేదంలో, బుద్ధిని భగవంతుడు సన్మార్గం వైపు నడిపించుగాక. అందుకే సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యాన ప్రచోదయ. బుద్ధిని ప్రేరేపించే ఏ గాయత్రి మంత్రోద్దిష్టమైనటువంటి పరబ్రహ్మ తేజస్సున్నదో అదే Arjuna ని రథం నడిపింది. ఇంక చెప్పాల్సిందేముందండి ఇక్కడ. అందుకే గాంధారికి ఇంకా శపిద్దామని సంకల్పం కలుగుతుంటే వ్యాసుడు వచ్చాడు. ఒక్కసారి వచ్చి, వ్యాసుడు ఎవడు? krishna, అయినా కృష్ణుడేగా అని వెంటనే వచ్చి తప్పు సుమా అన్నట్ట. చూసారు, ఇలాంటి వాళ్ళు కానీ దగ్గరుంటే మహాప్రమాదం. మనస్సులో ఏదో ఆలోచించిన వాళ్ళు పట్టేస్తుంటారు. ఇక్కడ బయటకు నవ్వుతూ లోపల తిట్టుకునే వాళ్ళు ఉంటారే, వాళ్ళకు వ్యాసుడు కృష్ణుడి ముందు మాత్రం చల్లవండి. ఇక్కడ వ్యాసుడి దగ్గరికి వచ్చి వెంటనే అన్నాడు, తప్పు సుమా, పాండవుల మీద కోపగించుకోకు, నీకు గుర్తుందా నువ్వు ఎప్పుడైనా సరే యుద్ధానికి బయలుదేరేటప్పుడు దుర్యోధనుడిని ఎదుర్కొచ్చి దండం పెట్టి వెళ్ళేవాడు. వెళ్ళిన ప్రతిసారి నువ్వు ఏమని దీవించేవో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. దుర్యోధన నీకు జయోస్తుని ఒక్కసారి అనలేదు నువ్వు. నువ్వన్నది ఒక్కటే, యతో ధర్మస్తతో జయ, ఇదే అంటూ పంపించావు. గాంధారి అంతే అందుటండి, దుర్యోధనుడు ఎప్పుడు దండం పెట్టినా ధర్మం ఎక్కడుందో గెలుపు అక్కడుంటుంది అని అనేది. నువ్వు అన్నావు, నీ దీవెన ఫలించింది, ధర్మం ఎక్కడుందో అది గెలిచింది, అధర్మం నశించింది, ఇంకెవరిని శపిస్తావు అన్నాడు. నిజానికి గాంధారి వెంటనే, భగవాన్ నిజమే, నిజానికి నాకు పాండవులపై కోపం లేదయ్యా, కృష్ణుడు వచ్చి ముందు నన్ను ఓదార్చినప్పుడు కూడా అప్పుడే నాకు కోపం పోయింది, మనస్సు కొంచెం కకావికలమైన తట్టుకున్నా, కానీ ఇక్కడికి వచ్చాక మొత్తం నా వాళ్ళందరూ మరణించిన శవాలు చూస్తూ ఉంటే, పైగా అక్కడ లక్ష్మణ కుమారుని తల్లి అంటే దుర్యోధనుడి భార్య, ఆ దుర్యోధనుడి తలని తన ఒళ్ళో పెట్టుకుని విడిపోయిన జుట్టుతో దుర్యోధనుడి ఒక్క రొమ్ము దగ్గర తన తలతో కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటే చూసి తట్టుకోలేకపోయినయ్యా, నా బాధ అది. అలాగే నా వికర్ణుడు ముక్కలైపడి ఉంటే వికర్ణుడు భార్య ఏడ్చింది. ఇలా ఇంతమంది బాధపడుతూ ఉంటే చూసి తట్టుకోలేక, ఆ తట్టుకోలేని సమయంలో నేను వీళ్ళని శపిద్దాం అనుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు శపించాలనుకోగా నువ్వు బయటపడ్డావు, ఇంకా శాపం నోటి నుంచి బయటకు రాకముందే వచ్చి నిరోధిస్తున్నావు, కనుక నా శాపాన్ని ఇవ్వట్లేదు, నా కోపాన్ని తగ్గించుకుంటున్నాను, నన్ను క్షమించు. ఇక్కడ ఒక ప్రశ్న రావచ్చు, కళ్ళకు గంతలు కట్టుకుంది కదా చూసింది ఎలాగని. జాగ్రత్తగా వినాలండి, నెగిటివ్ లిజనింగ్ అంటారు, సరిగ్గా అర్థం చేసుకోకపోతే అదొక దౌర్భాగ్యం. చూడడం అంటే మీరు పరి మీరు పరిశీలించండి. నేను ఒక ఆయన్ని చూశాను, ఒక అంధుడు. ఏమండి అక్కడ ప్రవచనంకి వచ్చినప్పుడు మీరు భలే ఉన్నారండి, చూసేవండి అని చూసాడు. వాడి ఉద్దేశం అక్కడ అనుభవం ఇది తెలియండి, అన్ని చూడాలండి. పైగా మాట అనేది రొమ్ముతో కొట్టుకుంటూ కొట్టుకుంటూ అంటే కొట్టుకుంటున్నప్పుడు ఆ మాత్రం స్పర్శ తెలియదండి. ఆ పద్దాన్ని చూడటం అంటే కళ్ళతో అని కాదు, అక్కడ తెలుసుకుంది అని అనుభవానికి వచ్చింది అని అర్థం. రుచి చూశారండి అంటాడు ఎవడో, రుచి కనబడుతుందా? అర్థం చేసుకోండి ఇది అంతే. చూశారని ఎలా అయింది, కళ్ళు గుడ్లు ఉన్నాయని బలి పట్టే నేను మురిసిపోవద్దు ఇక్కడ ఇలాంటి చోట. అక్కడ ఈ అంశములన్నీ మనం జాగ్రత్తగా తెలుసుకోవాల్సిన అంశములు. కాబట్టి దురి అనగానే నిజమే వ్యాస, కానీ బొడ్డు కింద కొట్టడం తప్పు కాదా అంటే తప్పు కాదు అని చెప్తాడు. ఒప్పుకుంటుందండి గాంధారి ధర్మ సూక్ష్మం, నిజమే. అలాగే దుశ్శాసనుడు మొదలైన వాటన్ని విషయంలో అడిగినప్పుడు నిన్న మన ఈ సన్నివేశం నిన్ననే చెప్పుకున్నాం, ఈ విషయములన్నీ జరిగాయి ఇక్కడ. వెంటనే ఇంతకీ యుధిష్ఠిరుడు ఎక్కడా అన్నది ఆమె. అనగానే తల్లి ఆ పాపాత్ముడిని నేనేనమ్మా, నువ్వు శపించాలనుకున్నావని వ్యాసుడి వల్ల తెలిసింది కనుక నువ్వు శపించి నేను సిద్ధంగా ఉన్నాను, నేను మిత్రద్రోహిని, భ్రాతృద్రోహిని, అవివేకిని, అందరినీ చంపుకున్నాను. చూసారు ఎంత బుద్ధి చెప్పిన కృష్ణుడు ఇంక లోపల అపరాధ భావం వదలట్లేదండి గారికి అని చెప్పి పాదాల మీద పడుతున్నట్ట. పడుతూ ఉంటే ఇక్కడ గాంధారి అసలు గుడ్డిది కాదు తెలుసు కదా, గుడ్డ చుట్టుకుంది. గుడ్డ చుట్టుకున్నప్పుడు ఇతను వంగుతూ ఉంటే ఆ చుట్టిన గుడ్డ లోపల్లోంచి చూపు వంగుతున్న Dharma Raju యొక్క చేతి వేళ్ల మీద పడి ఆ వేళ్ళు నలుపెక్కి కాలేటండి. ఇక్కడ తెలుసుకుంది, ఇక్కడ వెంటనే దగ్ధమయ్యేట. దీన్ని బట్టి దుష్టుల చూపు ఎంత ప్రభావం ఉంటుందో ఆలోచించుకోండి. దిష్టి అంటే ఇదే. పైగా గుడ్డ చుట్టుకుంది కనుక ఎనర్జీ ఎక్కువ ఉంది దానికంతే, కనుక వెంటనే ఫలితం చూపించింది ఇక్కడ. ఇది జరిగినటువంటి అంశం. అయితే వీళ్ళని శపిద్దామనుకోగానే వ్యాసుడు అనుగ్రహించాడు, కానీ ఆవిడ శాపం ఆపుకుంది. ఆవిడ శపించుకున్నప్పుడు తపస్సంతా పోయేదండి, రక్షించాడు వ్యాసుడు ఒక విధంగా. ఇది జరిగింది. మొత్తానికి రణభూమిలో గాంధారి శాపాన్ని నుంచి బయటపడింది, కానీ చాలా దుఃఖపడుతున్నది. కేవలం చేతులు మాత్రం మాడే కానీ యుధిష్ఠిరుడు బ్రతికాడు. సంతోషించవలసిన అంశమే ఇక్కడ. ఆడ తర్వాత జరిగిన అంశంలో మొత్తం దుఃఖిస్తున్న గాంధారి krishna పరమాత్మ దగ్గరికి వెళ్ళి ఓదారుస్తున్నట్ట. అప్పుడు బాధతో ఇంతటికి కారణం నువ్వు కాదు అన్నది ఇక్కడ. నువ్వు తలంచుకుంటే నువ్వు చెప్తావు, నేను వచ్చి చెప్పాను కదా రాయబారం దగ్గర, అప్పుడు వినలేదా అని ఇప్పుడు అంటావు. నువ్వు తలంచుకుంటే మార్చలేవా? నువ్వు భగవంతుడివి కదా, మార్చగలవు కదా, మార్చలేదు. ఇంత పని చేశావు కాబట్టి నిన్ను శపిస్తున్నాను. ఇది మాత్రం ఆగను, నిన్ను శపిస్తున్నా. శపించిందండి. ఇక్కడ మనం పట్టుకోవాలి. పాండవుల్ని శపిస్తూ ఉంటే శపిస్తానన్న సంకల్పంలోనే కృష్ణుడు వ్యాసుడు అడ్డుకున్నారే. కృష్ణుడిని శపిస్తూ ఉంటే ఏమీ అడ్డుకోలేదు కృష్ణుడే. ఇది ఆలోచించవలసిన మరొక అంశం. తన వారిని కాపాడాడు కానీ తనను కాపాడుకోలేడా? ఇది అంశం.